ప్రకాశం జిల్లా వెంకటాచలంపల్లిలో పెన్షన్ లబ్ధిదారులతో సీఎం జగన్ ముఖాముఖి అయ్యారు. ప్రతి ఒక్కరూ ఈ విషయం గురించి ఆలోచించాలని తెలిపారు. గత టీడీపీ హయాంలో పెన్షన్ ఎంత ఇచ్చేవారు, ఇప్పుడు ఎంత ఇస్తున్నామన్నది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని అన్నారు సీఎం జగన్. తాను ఏదైనా చెప్తే ఖచ్చితంగా చేసి చూపిస్తానని జగన్ తెలిపారు. ఇక మధ్యాహ్నం మూడు గంటలకు వినుకొండల రోడ్ షో జరగనుంది. కనమర్లపూడి, శ్యామలాపురం మీదుగా గంటవారిపాలెం చేరుకొని అక్కడే రాత్రి బస చేయనున్నారు సీఎం జగన్.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
అందరితో కూడా కొన్ని కొన్ని విషయాలను ఆలోచన చేయమని చెప్పి మన ప్రభుత్వం రాకమునుపు ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు అప్పట్లో అవ్వాతాతలకు కానీ, వికలాంగులకు కానీ, వితంతువు అక్క చెల్లెమ్మలకు కానీ ఇచ్చే పెన్షన్ వెయ్యి రూపాయలు. కేవలం ముప్పై తొమ్మిది లక్షల మందికి మాత్రమే పెన్షన్ ఇచ్చేవారు. ఈ రోజు మీ బిడ్డ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు చూస్తే అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి ఈరోజు పెన్షన్ అందిస్తా ఉన్నాం. ఏకంగా మూడు వేల దాకా పెంచుకుంటూ పోయి కూడా మరి అవ్వాతాతలకు మంచి చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆయన ఎప్పుడు అంటా ఉంటాడు, పద్నాలుగేళ్ళు నేను ముఖ్యమంత్రిగా చేశాను అంటా ఉంటాడు. ఏ ఒక్క రోజు కూడా మీ బిడ్డ మాదిరిగా అవ్వాతాతల గురించి ఏ రోజైనా ఒక్క రోజైనా ఆలోచన చేశాడా అన్నది మీ అందరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. నేను ఈ విషయాలన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే, మీ బిడ్డకు అబద్ధాలు ఆడడం రాదు, మీ బిడ్డకు మోసం చేయడం తెలియదు.